Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు పల్లీలు మసాలా వేసి ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. మనం సాయంత్రం పిల్లలు వచ్చేపాటికి ఏదో ఒక స్నాక్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం. సో ఈ పల్లీలు మనం చేసి పెట్టుకున్నామంటే రుచికి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఈ మసాలా పల్లీలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా మనకు దీనికి కావాల్సిందల్లా ఒక కప్పు వేరుశనగ గింజలు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు, కార్న్ఫ్లోర్ ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. దీంతోపాటు కొద్దిగా కారం, కారం తక్కువ కావాలనుకుంటే తగ్గించి వేసుకోండి. దీంతోపాటు ఒక చిటికెడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాల్సి ఉంటుంది. నీళ్ళు ఒకేసారి పోసుకోకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మైల్డ్గా కలుపుకోవాలి. పల్లీలు ఒకదానికొకటి అతుక్కునే విధంగా చూసుకోండి. ఈ విధంగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఈ పల్లీలు మనం చేసి పెట్టుకున్నామంటే వారం నుండి పదిహేను రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఎప్పుడు ఇచ్చే స్నాక్స్ కాకుండా కొద్దిగా వెరైటీగా ఇచ్చామంటే పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పల్లీలు చేయడానికి మనకి పది నిమిషాల కంటే తక్కువ సమయం అయితే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పల్లీల్ని వేయించుకుందాం. ఈ పల్లీలు బాగా నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేసుకోవాల్సి ఉంటుంది. పప్పులు ఒకదానికొకటి అతుక్కుపోతాయి కాబట్టి మనం చిన్నగా నిదానంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీలు మనం హై ఫ్లేమ్ మీద వేయిస్తే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా సులువుగా అయిపోయే ఈ మసాలా పల్లీలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో డైలీ ఒక స్నాక్ అప్లోడ్ చేస్తున్నాను. వెళ్ళి నా ప్లేలిస్ట్ని విజిట్ చేయండి. మరిన్ని కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please do subscribe. Thank you for watching.